హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఉప్మా ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేస్తే ఇష్టంగా తినేస్తారు. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల నూనెని వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులను వేసుకోవాలి. నేను ఇక్కడ మినపప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు అలాగే జీలకర్రని వేసుకుంటున్నాను. ఈ పోపు దినుసులన్నింటినీ కూడా బాగా వేయించుకోవాలండి. మీకు ఇష్టం ఉంటే ఎండుమిరపకాయలని కూడా ముక్కలుగా చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ పోపు దినుసులన్నింటినీ కూడా బాగా వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, ట్రాన్స్పరెంట్ కలర్లోకి వస్తే సరిపోతుంది. ఇలా ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకోండి. టేస్ట్ అండ్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కరివేపాకు అలాగే కొద్దిగా జీడిపప్పుల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. జీడిపప్పులు ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేదు అనుకుంటే స్కిప్ చేసేసేయచ్చు. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని వేసుకొని టమాటో ముక్కలు మెత్తబడే వరకు కూడా కుక్ చేసుకోవాలి. సో ఒక టూ మినిట్స్కే టమాటో ముక్కలు అయితే మెత్తబడిపోతాయండి. సో ఇలా టమాటో ముక్కలు మెత్తబడిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత రవ్వనైతే వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు రవ్వను తీసుకుంటున్నానండి. ఉప్మా రవ్వను తీసుకొని మనము ఈ ప్యాన్లోనే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవడం వల్ల ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. మంటని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఉప్మా రవ్వని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పుకి మూడు కప్పుల వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనము రవ్వని వేయించుకున్నాం కాబట్టి తొందరగానే కుక్ అయిపోతుందండి. చూడండి, ఉండలు ఏమీ కట్టకుండా కలుపుకుంటూ ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు మంటని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కుక్ చేసుకోండి, సరిపోతుంది. ఇక బాగా కుక్ అయిపోయి దించేస్తాము అన్న టైంలో మనము ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు కూడా గీ వేసుకుంటే ఫ్లేవర్ అండ్ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది ఆప్షనల్, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి, బట్ యాడ్ చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో నేనైతే టూ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు అంతా కూడా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. ఈసారి మీరు కూడా తప్పకుండా ఈ ఉప్మా ట్రై చేయండి.